జగ్గంపేట, గోకవరం మండలాల సరిహద్దుల్లో ఉన్న సింగారమ్మతల్లి ఆలయ అర్చకురాలికి న్యాయం చేయాలని సీపీఐ(ఎంఎల్) లిబరేషన్ జిల్లా కార్యదర్శి ఏనుగుపాటి అర్జునరావు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా మంగళవారం జగ్గంపేటలోని ఆర్అండ్బి గెస్ట్ హౌస్ నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అర్జునరావు మాట్లాడుతూ, ఆలయంలో అర్చకురాలిగా పనిచేస్తూ ఎన్నో దశాబ్దాల నుంచి ఆలయ అభివృద్ధి పనులు చూస్తున్న వట్టికుట్టి సీతామహాలక్ష్మి ఇంటిని, కిరాణా షాపును ఇటీవల మల్లిసాలకు చెందిన టీడీపీ నాయకులు తొలగించారని అన్నారు. అర్చకురాలు సీతామహాలక్ష్మి జీవనాధారం పొందుతున్న కిరాణా షాపును, ఇంటిని కొందరు రాత్రికి రాత్రే ధ్వంసం చేశారని, ప్రశ్నిస్తే ప్రాణాలు తీస్తామని బెదిరించారని అన్నారు. ఈ ఘటనపై గోకవరం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా ఇప్పటి వరకు చర్యలు తీసుకోలేదని అన్నారు. దీనిపై C M Chandrababu, deputy C M Pawan Kalyan దృష్టి సారించి బాధితులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. బాధితులకు న్యాయం జరగని పక్షంలో ఆందోళనను ఉధృతం చేస్తామని హెచ్చరించారు. అనంతరం ఆలయ అర్చకురాలు సీతామహాలక్ష్మి మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జక్కంపూడి రాస, నాగులపల్లి అచ్చారావు, దిమ్మిడి అప్పారావు, సిద్ధభక్తుల అప్పారావు, ఆలయ అర్చకురాలు, ఆలయ అర్చకురాలి కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
సింగరమ్మ చింతకాడ ఇల్లు కూల్చేసిన ఒట్టుకుటి మహాలక్ష్మి కుటుంబానికి న్యాయం చేయాలి. సింగరమ్మ చింత దగ్గర ఇల్లు కూల్చేసిన ఒట్టుకుటి మహాలక్ష్మి కుటుంబానికి న్యాయం చేయాలి. టీడీపీ గూండాలు విధానాలు నశించాలి. టీడీపీ అరాచకాలు నశించాలి. టీడీపీ అరాచకాలు నశించాలి. వర్ధిల్లాలి పేద ప్రజల ఐక్యత. ఒట్టుకుటి మహాలక్ష్మి కుటుంబానికి న్యాయం చేయాలి. ఒట్టుకుటి మహాలక్ష్మి కుటుంబానికి న్యాయం చేయాలి. సింగరమ్మ చింత నివాసం ఉంటున్న ఒట్టుకుటి సీతామహాలక్ష్మి కుటుంబానికి న్యాయం చేయాలి. కుటుంబాన్ని కుటుంబానికి న్యాయం చేయాలి.
పేరు పసుపులేటి సింగరలక్ష్మి అండి. సింగరమ్మ గుడి ఆసాదులు మేము. ఎనభై ఏళ్ళ నుంచి మా తాతగారు పసుపులేటి వెంకన్న సింగరమ్మ గుడి ఆసాదుడిగా ఉన్నారు. ఆయన చనిపోయిన తర్వాత వారి కుమారుడు పసుపులేటి జనార్దన్ రావు గారు, అతనికి నలుగురు సంతానం అండి, ఇద్దరు ఆడ ఇద్దరు మగానే. ఈ ఎనభై సంవత్సరాలు బట్టి మేము అర్చకత్వం చేసుకుంటూ అక్కడే ఉన్నాం. ఇరవై సంవత్సరాలు బట్టి మమ్మల్ని విపరీతమైన టార్చర్ పెడుతున్నారండి మల్లిశాల గ్రామస్తులు. సింగరమ్మ సెంత గోకవరం మండలం కామరాజుపేట పంచాయతీ మల్లవరం రిజర్వ్ ఫారెస్ట్ అండి సింగరమ్మ గుడి. అయితే మల్లిశాల పెద్దలు ఇరవై సంవత్సరాల మధ్య అలా టార్చర్ పెడుతూనే ఉన్నారు. మేము అలా భరింతానే ఉన్నాం. మొన్న ఇరవై పోయిన నెల ఇరవై మూడో తారీఖు వచ్చి మేము ఉంటున్న మా అక్కగారు అక్కగారు పిల్లలు కట్టుకున్న తాటాకిళ్ళు పీకేసి మీరు ఇక్కడ ఉండడానికి వీలు లేదు, ఇదంతా మాకు రాసి ఇచ్చేసారు, ఇది మాకు హక్కు ఉంది తప్ప మీకు హక్కు లేదని ఒక యాభై మందిని తీసుకుని వచ్చండి.
ఇల్లంతా పీకేసేసి ఒక పది లక్షల రూపాయలు వస్తువులేటి ఏటి బంగారం అందులో వెండి అన్ని కూడా డబ్బుతో సహా మొత్తం పట్టుకుని వెళ్ళిపోయి నాన్న ఇచ్చేసేసారండి. చేసేసింది కాకుండా మేము గోకవరం వెళ్ళి గోకవరం ఎస్పీ గారికి రిపోర్ట్ ఇచ్చాము. రిపోర్ట్ ఇస్తే రిపోర్ట్ తీసుకోలేదు. అలాగే రాజమండ్రి వెళ్ళి అడిషనల్ ఎస్పీ గారికి కూడా కంప్లైంట్ ఇచ్చామండి. డిఎస్పీ గారికి కూడా కంప్లైంట్ ఇచ్చాము. రాజమండ్రి వెళ్ళి కోరుకొండ ఎస్పీ గారికి కంప్లైంట్ ఇచ్చాం. గోకవరం ఎస్పీ గారికి కంప్లైంట్ ఇచ్చాం. ఈ రోజుకి ఈ రోజున పదో తొమ్మిదో తారీఖు పదో తారీఖు ఈ రోజు కూడా ఆయన ఏం జరిగింది ఏంటని కూడా అడగలేదు. మమ్మల్ని మా ఇల్లు పీకేసి మమ్మల్ని నానా బీభత్సం చేసి రోడ్డును పరిచేసారండి. మేము కట్టుబట్టలతో రోడ్డు మీద ఉన్నాం ఈ రోజు. ఇప్పటి వరకు కూడా ఎవరు వచ్చి ఏం జరిగిందని అడిగిన వాళ్ళు లేరండి. ఈ మల్లిసాల టీడీపీ నాయకులు ముండ్రి వరబాబు గారండి మేను, ఆయన సింగరమ్మ ఫారెస్ట్ లో ఉంది. సింగరమ్మ అంతా ఆయనకి రాసి ఇచ్చారటండి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఐదు ఎకరాలు. అతను ఎవరికి సంబంధం లేదు, మీ పెద్దలతోనే పోయింది సింగరమ్మ గుడి దగ్గర, ఇంక మీరు ఇక్కడ ఉండడానికి లేదు, మీరు పామని రెండు మూడు సార్లు అన్నాడండి. అయితే మేము ఎందుకు వెళ్ళిపోతాం, ఎనభై సంవత్సరాలు బట్టి ఉంటున్నాం కదా అని మేము అనుకున్నాం. సడన్ గా జనాన్ని తీసుకొచ్చి పైడిపాల సూరిబాబు గారు, పైడిపాల సత్యబాబు గారు, తొట్టుపూడి నాగేశ్వరరావు గారు, పారిపిరెడ్డి సత్యనారాయణ గారు, అలాగే అత్రు సీని గారు, ఇలాగ మన మల్లిసాల గ్రామ ప్రెసిడెంట్ గారు సరస్వతి లచ్చ గారు కూడా ఉన్నారు అందులోనే. ముండ్రి ఎర్రబాబు గారు నానా బీభత్సం చేసేసి నాన్న ఇచ్చేసేసి తాటాకి ఇల్లంతా పీకేసి టాటర్లతో లాగించేసి అందులో ఇద్దరు ముగ్గురు ఆడోళ్ళు, ఇద్దరు మొక్కరోళ్ళు, చిన్న కుర్రోళ్ళు ఉన్నారండి. ఆ రోజు మేమైతే ఇంటికెళ్ళాము, జగ్గంపేట వచ్చాము. ఆ ఐదుగురిని అందులో పెట్టేసి ఇల్లు తగలపెట్టేయండి అన్నారట. ఫస్ట్ అందులోనే ఒక మాట చచ్చిపోతారు తగలబెట్టండి అని అన్నారట. రాయి చెట్టు శివకుమార్ అండి ఆ అబ్బాయి పేరు, ఇంట్లో పెట్టి తగలబెట్టండి రా చచ్చిపోతారని అన్నాడట. అయితే మిగతా వాళ్ళు మొత్తం తాటే కదా పీకేసి వరకు కూడా ఈ ఇద్దరు పిల్లల్ని పెట్టుకుని ముగ్గురు ఆడవాళ్ళు లోపల ఉండిపోయారు, బయట రాలేదు. మొత్తం అంత పీకిన తర్వాత ముగ్గురు ఆడవాళ్ళు రాత్రి ఆరు గంటలకు వచ్చండి, పొద్దుపోయిన తర్వాత పీకడం మొదలు పెట్టేసి పీకేశారు. అడవిలో దాక్కున్నామండి, ఏమన్నా చంపేస్తారేమో రాత్రికి వచ్చేసి అనేసి పిల్లల్ని పెట్టుకుని వారం రోజులు శివరాంపట్నం రోడ్డు వారి ఫారెస్ట్ బిల్డింగ్ ఉంటే అందులో పడుకున్నామండి. రాత్రులు తిన్నామో తినలేదో తెలియదు. ఇప్పటికి మమ్మల్ని పట్టించుకున్న వాళ్ళు లేరండి. ఇంత మందికి చెప్పుకున్నామండి. తోట నర్సింగ్ గారికి కూడా ఏమండి మా పాక పీకెత్తామంటున్నారని పాక పీకన ముందు వెళ్ళి చెప్పుకున్నామండి. ఆయన కూడా నేను కట్టించిన కమిటీ హాల్ ఉంది కదా దానికి అడ్డొచ్చిందని చెప్పాడు తొట్టుపూడి నాగేశ్వరరావు గారు. నేను మాట్లాడతాను లేమ్మా అన్నారు తప్ప నర్సింగ్ గారు కూడా మాకు సపోర్ట్ చేయలేదండి, ఎవ్వరు సపోర్ట్ చేయలేదండి. మళ్ళీ సెలవుల్లో అంత నరకయాతన పెట్టేసి నానా బాధలు పెట్టేసి మమ్మల్ని ఈ తినడానికి తిండి లేకుండా కట్టుకోవడానికి గుడ్డ లేకుండా నడు రోడ్డు మీద నిలబెట్టేశారు సార్ మమ్మల్ని.